శివకుమార్, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
నేను, మా అక్క, మా అమ్మ, మా నాన్న.
వీళ్ళందరూ కలిసి ఉంటారు కదా. ఈ కలిసి ఉండే దాన్ని ఏమంటారు?
కుటుంబం.
కుటుంబం. వీళ్ళందరి వీళ్ళందరినీ కలిపి ఏమంటారు?
కుటుంబం.
కుటుంబం అంటారు. కుటుంబం అనేది ఐదు రకాలు. అవి ఏవేవంటే ఉమ్మడి కుటుంబం, చిన్న కుటుంబం, ఏక సంరక్షణ కుటుంబం, నాయనమ్మ తాతయ్యల కుటుంబం, తల్లిపై ఆధారపడిన కుటుంబం. ఈడ ఉమ్మడి కుటుంబం అంటే ఉమ్మడి కుటుంబంలో ఎవరెవరు ఉంటారు? తాతయ్య, నాయనమ్మ, తల్లిదండ్రులు, పెదనాన్న పెద్దమ్మ, అత్త మామ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి ఉండే కుటుంబాన్ని ఏమంటారు?
ఉమ్మడి కుటుంబం.
ఉమ్మడి కుటుంబం అంటారు. అదే విధంగా చిన్న కుటుంబం. చిన్న కుటుంబం అంటే తల్లి, తండ్రి, పిల్లలు. తల్లి, తండ్రి, పిల్లలు ఉండే కుటుంబాన్ని ఏమంటారు?
చిన్న కుటుంబం.
చిన్న కుటుంబం అంటారు. తర్వాత ఏక సంరక్షణ కుటుంబం. ఈ ఏక సంరక్షణ కుటుంబంలో ఏదైనా కారణాల వల్ల తండ్రి చనిపోతే ఆ బాధ్యత అంతా ఎవరు చూసుకుంటుంది? కుటుంబం బాధ్యత తల్లి మాత్రమే చూసుకుంటుంది.
తల్లి.
ఒకవేళ తల్లి ఏదైనా కారణాల వల్ల చనిపోతే ఆ కుటుంబాన్ని ఎవరు చూసుకుంటారు?
తండ్రి.
తండ్రి. ఈ విధంగా కుటుంబంలో ఎవరో ఒకరు మాత్రమే కుటుంబాన్ని చూసుకున్నారంటే ఆ కుటుంబాన్ని ఏమంటారు?
ఏక
ఏక సంరక్షణ కుటుంబం అంటారు. అదే విధంగా నాయనమ్మ తాతయ్యల కుటుంబం. నాయనమ్మ తాతయ్యల కుటుంబం అంటే నాయనమ్మ ఉంటారు, తాతయ్య ఉంటారు, కూడా మనవడు గాని మనవరాలు గాని ఉంటారు. ఈ విధమైన కుటుంబాన్ని ఏమంటారు?
కుటుంబం.
ఆ తల్లిపై ఆధారపడిన కుటుంబం. ఈ తల్లిపైన ఆధారపడిన కుటుంబం అంటే తండ్రి కూడా ఉంటారు, తల్లి ఉంటారు, తండ్రి ఉంటారు, పిల్లలు ఉంటారు. కానీ తండ్రి అనారోగ్యంతో గాని ఏదైనా కారణాల వల్ల పనికి పోడు కదా. పనికి పోయి డబ్బులు తెస్తేనే కదా సంపాదన సంపాదించేదే. తండ్రి అట్లా సంపాదన లేకుండా అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆ బాధ్యత అంతా ఎవరి పైన పడుతుంది?
తల్లి.
తల్లి చూసుకుంటుంది. కాబట్టి తల్లి ఆ విధంగా కుటుంబాన్ని చూసుకుంటే ఆ కుటుంబాన్ని తల్లిపై ఆధారపడిన కుటుంబం అంటారు. ఇప్పుడు నేను కొన్ని కుటుంబాలు చూపిస్తాను. అది ఎటువంటి కుటుంబము అనేది మీరు చెప్పాలి, సరేనా?
సరే మేడం.
అవ్వ, తాత, అమ్మ, నాన్న, అత్త, పిల్లలు, పెదనాన్న. ఈ కుటుంబాన్ని ఏమంటారు?
ఉమ్మడి కుటుంబం.
ఏమంటారు?
ఉమ్మడి కుటుంబం.
నెక్స్ట్ అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు. అమ్మ, నాన్న, ఇద్దరు పిల్లలు. ఈ కుటుంబాన్ని ఏమంటారు?
చిన్న కుటుంబం.
ఆ నెక్స్ట్ అమ్మ, పిల్లలు, అమ్మ, పిల్లలు. దీంట్లో నాయన ఉండారా? లేదు, నాన్న లేరు, చనిపోయినారు. అమ్మ పైనే పూర్తి బాధ్యత ఉంది. ఇటువంటి కుటుంబాన్ని ఏమంటారు?
ఏక సంరక్షణ కుటుంబం.
ఆ నెక్స్ట్ నాయనమ్మ, తాతయ్య, మనవడు లేకపోతే మనవరాళ్ళు. ఈ కుటుంబాన్ని ఏమంటారు?
నాయనమ్మ తాతయ్య కుటుంబం.
నాయనమ్మ, తాతయ్య, మనవరాళ్ళు. మనవడు లేకపోతే మనవరాళ్ళు ఉండే కుటుంబాన్ని ఏమంటారు?
తాతయ్య నాన్న తాతయ్య కుటుంబం.
నాయనమ్మ, తాతయ్యల కుటుంబం. నెక్స్ట్ తల్లి, తండ్రి, పిల్లలు ఉండారు. తండ్రి అనారోగ్యంతో ఉండారు. తల్లి కుటుంబం బాధ్యత మొత్తము చూసుకుంటా ఉంది. ఇటువంటి కుటుంబాన్ని ఏమంటారు?
తల్లిపై ఆధారపడిన కుటుంబం.
తల్లిపై ఆధారపడిన కుటుంబం. ఇప్పుడు అర్థమైందా అన్ని మీకు? ఆ.